హాయ్ హలో ఎవ్రీవన్, ఫుల్గా పట్టు శారీస్ వీడియో అయితే స్టాక్ అయితే వచ్చేసిందండి. అన్బాక్సింగ్ అయితే రెడీ చేస్తున్నాము. ఒక్కొక్కటి పార్ట్ వన్ పార్ట్ టూ అలా అప్లోడ్ చేస్తాను. అన్నీ అన్ని రకాల డిజైనర్ శారీస్ అండి. అన్నీ కూడా డిఫరెంట్లో అన్ని మంగళగిరి, వెంకటగిరి, పేపర్ పట్టు, కంచి పట్టు ఇలా శారీస్ అయితే వచ్చాయి. ఈ బాక్స్లో ఏమొచ్చాయో మాకు కూడా తెలీదు, ఎందుకంటే పూర్తిగా చూసిన తర్వాతే ఈ శారీస్ అనేది తెలుస్తుంది. స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. చాలా రకాలు కాటన్ శారీసు, రా మ్యాంగోసు, వారణాసి పట్టు, ఫ్యాన్సీ శారీసు, గ్రీన్ మ్యాంగోసు ఇలా చాలా డిజైనర్ పీసెస్ ఉన్నాయి.
అటు పడేసాయి మళ్ళీ మళ్ళీ బొబ్బులు పెట్టాలి.
ఓకే, కంచిపట్టు చీరలు అయితే ఫుల్గా వచ్చేసాయండి స్టాక్ అయితే. ఇదిగోండి ఒకసారి చూద్దాం ఒక్కొక్క పీసు. ఫస్ట్ పీసు బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. ఇలా అంతా కూడా డిఫరెంట్ కలర్, కొంచెం కలెక్షన్ అండి. గ్రీన్కి లావెండర్ కలరు ఎంత బాగుందో అసలు. దాని మీద చక్కగా ఏనుగుల డిజైన్ అనేది వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ పీసు అసలు ఫస్ట్ పీస్ అనేది. సెకండ్ వన్ అండి. సెకండ్ వన్కి రెడ్ కలర్ పీసు, ఇది కూడా లావెండర్లో లైట్ లావెండర్ అన్నమాట. ఇది చూపించండి, క్లియర్గా చూపిస్తున్నారు పిక్స్ అనేది. థర్డ్ వన్ అండి. థర్డ్ వన్ కూడా ఎంత బాగుందో, green and copper కలర్లో ఎంత బ్యూటిఫుల్.
Green and copper copper
వెనక కూడా తిప్పి చూపండి దాన్ని, బాక్సెస్ పెట్టకండి, అలా ఉంచండి, మళ్ళీ బిల్స్ చూసుకోండి, ఇలాగే ఉంచేయండి, ఇలా క్లోజ్ చేయొద్దు. ఇది బ్యూటిఫుల్ కలరు పింక్ అండి. పింక్ కలర్కి డార్క్ బార్డర్లో వచ్చింది. బ్యూటిఫుల్ కలెక్షన్,
పింక్.
ఎంత బాగుందో చూడండి.
లైట్లు మా బాబాకి తిప్పేసారా
డిజైనర్ యూనిక్గా వచ్చిన కంచి పట్టు శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. పింక్కి వచ్చేసి కింద అసలు ఎంత మంచి కలర్ కాంబినేషన్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చూడలేదు దీన్ని.
వావ్, డక్స్ వచ్చి కాంబినేషన్ అండి. మంచి గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఎంత బాగుందో ఇది కూడా. ఇవ ఇవచ్చేసి అన్ని కూడా మిస్టేక్ శారీస్ అండి, వీవింగ్ మిస్టేక్ శారీస్. ఈ బండలు ఈ బండలు కూడా మిస్టేక్లో వస్తాయి. మిస్టేక్స్ అంటే ఏమీ కాదు, పెద్ద పెద్దగా ఏం వచ్చేదండి, చిన్న హోల్ రావచ్చు, లేకపోతే చిన్నగా దారం పోగు పడకుండా ఉండొచ్చు. అవన్నీ ఫ్రెష్ శారీస్. ఇవన్నీ కూడా ఇదిగోండి, జస్ట్ ఇక్కడ ఏమైనా కొంచెం దారం పడకపోవడం, నేతలో ఏమైనా చిన్న చేంజ్ రావడం, ఒక సూది బెజ్జంలా ఉండడం, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి, ఉన్నాయనే చెప్పిస్తున్నాను. అన్నీ కూడా ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. లెవెన్ థౌసండ్ వర్తబుల్ ఉండే ఈ శారీస్ అన్ని మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో ఇస్తాము. బ్యూటిఫుల్ శారీ చూడండి. ఫస్ట్ వన్ అయ్యా ఆర్డర్స్ అయితే చాలా మంది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో చూడండి. చాలా ప్యూర్ కంచి శారీస్, చాలా కాస్ట్లీ పీసెస్. వీవింగ్ మిస్టేక్ వల్ల మనం చాలా మంచి డిఫరెంట్ సేల్లో అయితే పెట్టబోతున్నాం. ఇలా చూడండి, పింక్ కలర్ లో ఎంత బాగుందో, ఫుల్ లైట్ వెయిట్ అనమాట. దీనికి వచ్చేసి సీ బ్లూలో మంచి బార్డర్ అనేది వచ్చింది. భలే కలెక్షన్ అండి అసలు, మస్తు కలెక్షన్ వచ్చింది అసలు, ఒకదానికొకటి సంబంధం లేకుండా ఎంత బాగున్నాయో చూడండి. డిజైనర్ పీసెస్ అన్నీ కూడా ఇవన్నీ ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. ఒకదానికొకటి అసలు సంబంధం లేకుండా బోర్డర్స్, బ్లౌజులు, పళ్ళులు భలే వస్తాయి అన్నమాట. ఒక ఫోర్ మీకు ఒక టెన్ శారీస్ వరకు చూపిస్తాను. చాలా ఉన్నాయి కాబట్టి అన్ని చూపించలేం కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే షాప్కి అయితే విజిట్ చేయొచ్చండి. విజిట్ చేసినట్లయితే షాప్కి వచ్చిన తర్వాత మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి శారీస్ అనేది. అన్నీ కూడా చాలా మంచి కలర్స్, మంచి డిజైనర్ పీసెస్, మంచి యూనిక్ పీసెస్, బ్యూటిఫుల్గా ఉండే ఈ శారీస్ అన్ని కూడా మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ శారీస్, బ్యూటిఫుల్ కలెక్షన్, అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి, యూనిక్ పీసెస్. అంతా కూడా మనకి శారీ బోర్డరు, పళ్ళు అంతా రిచ్గా వస్తుంది అనమాట. అంతా కూడా మీనాకారి వర్క్, ప్యూర్ మీనాకారి వర్క్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ భలే ఉన్నాయి శారీస్ అన్ని కూడా. అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ శారీస్. ఇదిగోండి స్టాక్ అయితే చాలా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్. దీంట్లో వచ్చేసి మనకి పేపర్ పట్టు, మంగళగిరి పట్టు, వెంకటగిరి పట్టు, ఇలా మనకి ఖాదీ శారీస్, ఇలా డిఫరెంట్ పీసెస్ ఉన్నాయి. ఈ బాక్స్ కూడా నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను. సెకండ్ పార్ట్ టూ అనేది అప్లోడ్ చేస్తాను. బ్యూటిఫుల్ కలెక్షన్ చూడాలనుకుంటే మటుకి గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉండే మన షాప్కి అయితే వచ్చేసేయండి. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేయండి. ఎంత బాగున్నాయో చూడండి, బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి. కలెక్షన్ అనేది అద్దిరిపోయింది, అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా.
అవి దాంట్లో పెట్టేయి, అవి దాంట్లో పెట్టేయి, అవి దాంట్లో పెట్టి బాక్స్ అయ్యి కాల్ది
మళ్ళీ బాక్స్. ఇవన్నీ designer saris, unique pieces, different collection కాబట్టి కావాలనుకున్న వాళ్ళు గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉండే మన షాప్కి అయితే రండి. చాలా డిజైనర్ పీసెస్ అనేవి దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి అయితే షాప్కి విజిట్ చేయండి. ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంది, లైవ్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లైవ్ పెడుతున్నాం, అలాగే వీడియోస్ కూడా పెడుతున్నాం. మీకు ఎప్పటికప్పుడు మంచి మోడల్ శారీస్ రావాలంటే అప్డేట్ ఎప్పటికప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది దొరుకుతుందండి. ఎంత బాగున్నాయో చూడండి శారీస్ అనేది. చాలా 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 డిజైనర్ పీసెస్, చాలా డిఫరెంట్ పీసెస్లో వస్తాయి అన్నమాట. Thank you so much అండి. శారీస్ అయితే ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో త్వరగా రండి. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్కి, ఇల్లు ఓపెనింగ్లకి, అలా పెట్టుబడులకు కూడా బాగుంటాయి ఈ శారీస్ అనేది. పెద్ద మిస్టేక్స్ కాదు కాబట్టి మీరు లెహెంగాలకి అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఎవరైనా ప్రీ వెడ్డింగ్ షూట్స్కి మంచి పట్టు శారీస్ కావాలనుకుంటే కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వచ్చింది. బోర్డర్స్ అన్ని డార్క్లోను, పేస్టల్ కలర్స్లోను, డిఫరెంట్గా ఏ కలెక్షన్కి ఆ కలెక్షన్ కొత్తగా ఉంది. కొత్త కొత్త కలెక్షన్స్తో ఎంత మంచి కలర్ కాంబినేషన్స్తో వచ్చాయో చూడండి, అసలు భలే ఉంది. అంతా కూడా మీనాకారి వీవింగ్తో వచ్చిందండి శారీ అనేది. మంచి మంచి కలర్స్లో కాంబినేషన్స్లో వచ్చాయి. ఇదిగోండి ఎల్లో కలరు, బ్యూటిఫుల్ ఎల్లోకి మెరూన్ కాంబినేషను భలే వచ్చింది కలర్ అయితే. ఇదిగోండి. నెక్స్ట్ వీడియో కోసం మనం రెడీ అయిపోదాం. Thank you so much అండి.
కాల్ది.
Bye bye.